బీసీ సంఘం జాతీయ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణన్న గారి నేతృత్వంలో ఔట్సోర్సింగ్ కాంట్రాక్ట్ విధానాన్ని మొత్తం టోటల్గా తొలగించి అందులో పనిచేస్తున్నటువంటి వాళ్ళను పర్మనెంట్ చేయాలని చెప్పి ప్రధానమైనటువంటి డిమాండ్. గతంలో ఎగ్జాంపుల్ ఉదాహరణకు రెండు వేల ఎనిమిదిలో పాలమూరు యూనివర్సిటీని వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఓపెన్ చేసినప్పుడు అప్పుడు జాయిన్ అయినటువంటి వాళ్ళు ఆర్ కృష్ణన్న మధ్యలో కొట్లాడి చేస్తే రెండు వేల పద్నాలుగులో చాలా మందిని పర్మనెంట్ కూడా చేయడం జరిగింది అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ చేసే వాళ్ళను. కానీ ఇప్పటికీ యూనివర్సిటీలలో పనిచేస్తున్నటువంటి వర్కర్లు వాళ్ళు అవుట్సోర్సింగ్ విధానమా తెలియట్లేదు, కాంట్రాక్టా తెలియట్లేదు. అంటే అవుట్సోర్సింగ్ విధానం కాంట్రాక్టు లేకుండా తెలియకుండా వాళ్ళని ఎట్టి చాకరీగా పనిచేయించుకుంటున్నటువంటి యూనివర్సిటీలు చాలా ఉన్నాయి. అందుకనే ఆర్ కృష్ణ గారి నేతృత్వంలో ఈరోజు చాలా యూనివర్సిటీల నుంచి పెద్ద ఎత్తున రావడం జరిగింది. మేము ఒక్కటే డిమాండ్ చేస్తున్నాం. గతంలో మన మన మాజీ ముఖ్యమంత్రులు గౌరవనీయులు పెద్దలు చంద్రశేఖర్ గారు అవుట్సోర్సింగ్ కాంట్రాక్టు అవర్ బేసిక్ ఇవన్నీ కూడా రద్దు చేస్తాం, అందరినీ పర్మనెంట్ చేసేసి ప్రతి ఒక్కరికి కూడా మన జాబ్ గ్యారంటీ అంటే జాబ్ గ్యారంటీగా ఇస్తాము అని చెప్పి చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు, మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము ఒకటే గుర్తు చేస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వంలోనే నిరుద్యోగులకు, అవుట్సోర్సింగ్ వాళ్లకు, అదేవిధంగా కాంట్రాక్ట్ వాళ్లకు న్యాయం జరిగింది. ఈ రోజు కావాలని కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చుకున్నాం. ఈ రోజు రేవంత్ రెడ్డి గారికి కూడా మేము ఒక్కటే చెప్తున్నాం, ప్రతి యూనివర్సిటీలలో చేసే వాళ్ళను, వివిధ శాఖలలో కాంట్రాక్టు అవర్ బేసిక్లో చేసే వాళ్ళని అందరినీ కూడా పర్మనెంట్ చేయాలి. ఉద్యోగ భద్రత కల్పించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా అవుట్సోర్సింగ్ అండ్ కాంట్రాక్ట్ విధానంలో చేసే ప్రతి ఒక్కరిని కూడా తీసుకొని వచ్చి సెక్రటరియట్ మీద దిగ్బంధం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. గతంలోనే ఆర్ కృష్ణ నేతృత్వంలో మీరు చూశారు, అసెంబ్లీని దిగ్బంధం చేశారు, అసెంబ్లీనే పగలగొట్టాం, అదేవిధంగా సెక్రటరియట్ మీద తిరుగుబాటు చేశాం. కానీ ఇప్పుడు కూడా అవుట్సోర్సింగ్ విధానాల్లో విధి విధానాలు తెలియనటువంటి అధికారులు మరి ఇప్పటికి పదమూ రెండు వేలకు మూడు వేలకు పదిహేను వందలకు జీతాలు చేసుకునే ఎట్టి చాకరీ సుప్రీంకోర్టే ఇచ్చింది. మీ ఎట్టి చాకరీ చేసుకోవద్దు, సమాన పనికి సమాన వేతనం కల్పించాలని చెప్పి జియో మరి సుప్రీంకోర్టే విధా విధి విధానాలు ప్రకటించింది. సుప్రీంకోర్టు విధానాలను కూడా ధిక్కరించేటువంటి అధికారులు మీ భర్తం భర్తం బిడ్డ అని చెప్పి హెచ్చరిస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి గారికి ఒకటే గుర్తు చేస్తున్నాం, అయ్యా మా మా బతుకులు అవుట్సోర్సింగ్ విధానమో తెలియదు, కాంట్రాక్ట్ విధానమో తెలియదు, మమ్మల్ని నెట్టి చాకరీ చేపించుకుంటున్నారు. ఈ అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ విధానాలను రద్దు చేసి మమ్మల్ని యూనివర్సిటీలలో వివిధ శాఖలలో చేసే ప్రతి ఒక్కరిని కూడా పర్మనెంట్ చేయాలని చెప్పి ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.